వైకాపాకు వలస దెబ్బలు ఆగటం లేదు. మరో ఎమ్మెల్యే ఫ్యాన్కు చెయ్యిచ్చి సైకిల్ ఎక్కారు. విజయవాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో వైకాపా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. అమర్నాథ్ రెడ్డి ఆయన అనుచరులను చంద్రబాబు కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అమర్నాథ్ రెడ్డి చేరికతో వైకాపాను వీడిన అధికార పార్టీలో చేరిన శాసనసభ్యుల సంఖ్య ఇరవైకి చేరింది. తెలుగుదేశంతోనే తన నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమన్న ఉద్దేశంతో పార్టీ మారినట్లు అమర్నాథ్ రెడ్డి స్పష్టం చేశారు. వైకాపాలో ఇమడలేక బయటికొస్తున్న నేతలపై జగన్ ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడం తగదని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రాజీనామా చేసేందుకు సిద్ధమన్న ఆయన ఎన్నికల్లో గెలిస్తే వైకాపాను మూసివేయాలని జగన్కు సవాల్ విసిరారు.
ఒక మనిషి విలువ తెలవాలంటే ఆ వ్యక్తి మన దగ్గర లేనప్పుడు ఆ విలువ తెలుస్తుంది. ఈరోజు అది తెలిసింది కాబట్టి నేను మళ్ళీ కూడా ఇక్కడికి చేరడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అక్కడ మనుగడ సాగించలేనని చెప్పి నాకు అర్థమైన తర్వాత ఈరోజు నేను మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. అది పూర్తిగా కూడా నా నియోజకవర్గ ప్రజలకు తప్పకుండా కూడా నేను న్యాయం చేస్తాను ఈ మూడు సంవత్సరాలు అనేటువంటి నమ్మకంతో ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు మళ్ళీ నేను రాజీనామా పెడతా. నేను కానీ ఆడ ఓడిపోతే పరి శాశ్వతంగా నేను రాజకీయాల నుంచి విరమించుకుంటా. నువ్వు కానీ గెలిస్తే నువ్వు నీ పార్టీ మూసుకుంటావని అడుగుతా. అంతేగాని ఇటువంటి చౌకబారు రాజకీయాలు మాత్రం నా దగ్గర మాత్రం చెప్పొద్దు. ఈరోజు నా క్యారెక్టర్ను అసాసినేట్ చేసేటువంటి పరిస్థితులు కల్పించావు కాబట్టి దానికి నేను మాట్లాడుతున్నా. ఇదే కొనసాగితే నా నోటికి ఎవ్వరూ తట్టుకోలేరు.